అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం గులాబీ కొమ్మలు మంచిగా కొమ్మలు నాటినవన్నీ రూట్స్ వచ్చి చక్కగా వేళ్ళు వచ్చేసి కొత్త మొక్కలు రెడీ అవ్వడానికి ఎటువంటి టిప్స్ ఫాలో అయితే బాగుంటుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నేను మీ జోగి బ్రో. ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా అడగండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళు కొమ్మలు కట్ చేస్తున్నారు, మొక్క చాలా బాగా ఏపుగా ఎదిగిందని. అందులో మంచి బలంగా ఉండే కొమ్మలను నేను తీసుకొచ్చానన్నమాట. ఆ కొమ్మలన్నింటినీ చక్కగా నేను మంచి మంచిగా చిన్న చిన్న కొమ్మలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. మనము ఇప్పుడు ఎందులో నాటుతాము ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. అలాగే రూట్స్ రావటానికి ఏంటి ఉపయోగపడతాయి అన్నది కూడాను మనం వివరంగా తెలుసుకుందాం. ఇదిగోండి, కొమ్మలన్నీ ఈ విధంగా చక్కగా ఇలా సైజుగా చక్కగా కట్ చేసుకొని, అలాగే ఈ కొమ్మలను కూడా ఉంచాను, వాటిని కూడా మనం నాటుదాం. అందులో ఏదైనా ఒకటైనా రూట్స్ వస్తే మనకు హ్యాపీగా ఉంటుంది కదా. మనం నాటే కొమ్మల్లో మనకు చక్కగా రూట్స్ వచ్చి చక్కగా ఒక్క కొమ్మ మొక్క అయినా కూడా ఆ ఆనందమే వేరుగా ఉంటుంది కదా. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా చెక్కుకోవాలి. ఆ పైన బెరడంతా కట్ చేసేసి తీసేయాలి. చాకుతో చక్కగా తీసేసి లోపల వైట్గా మనకు కనపడే విధంగా చేసుకోవాలన్నమాట. మనం నాటిన కొమ్మల్లో ఒక్కటి కూడా చక్కగా వచ్చిందంటే ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. మీకు ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్ అన్నది నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను ప్రతి కొమ్మను కూడాను అన్ని రకాల కొమ్మలను కూడా ట్రై చేస్తాను. మ్యాక్సిమం అన్నిట్లో సక్సెస్ అవుతూ ఉంటాను. దాలియా కొమ్మలు కూడా ఉడిసేసి అందువలన కూడా వాటిలో కూడా మొక్కలు నేను చేస్తాను. చామంతి మొక్కలు అయితే చాలా వరకు చేసి ఎంతమందికి ఇచ్చానో లెక్కలేదండి. ఈ గులాబీ కొమ్మలు కూడాను చక్కగా నాటుకుంటే నాకు ఒకటి రెండు ఉంచేసుకొని మిగతావన్నీ నేను డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను, అందరికీ పంచిపెట్టేస్తానండి. ఆ ఒకరికి పంచడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఏమైనా ఉన్నా నేను తీసుకోవటం, అడిగి తీసుకోవడం, కొత్త కొత్త మొక్కలు సేకరించడం, అలాగే నేను ఇవ్వటం, మొక్కలు పెంచుకుంటుంటే చూసి ఆనందించడం, వాళ్ళకి టిప్స్ చెప్పడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట. కలబంద బాగా కండ పట్టింది, గుజ్జుగు బాగా ఉండేదాన్ని తీసుకోండి. రూట్ హార్మోన్స్, అదే రూట్ రావడానికి మనకు ఎక్కువగా ఉపయోగపడే కొన్ని రకాల వస్తువులు ఉన్నాయన్నమాట. కలబంద అన్నమాట అందులో ఒకటి, అలాగే దాల్చిన చెక్క పొడి, పసుపు, తేనె, హనీ, టర్మరిక్ పౌడర్. దాల్చిన చెక్క పౌడర్కి ఏమంటారో నాకు ఇంగ్లీష్లో తెలియదు. ఇవి రూట్స్ రావడానికి రూట్ హార్మోన్గా చాలా బాగా మంచి రిజల్ట్ వస్తాయన్నమాట.
ఇందులో నేను ఇలా హోల్స్ చేసి పెట్టుకున్నానండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. బ్లాక్ కవర్స్లో ఉండేది వర్మీ కంపోస్ట్ అలాగే ఇసుక కలిపిన మిశ్రమం అన్నమాట. అందులో ప్లాస్టిక్ బౌల్లో ఉన్నది ఓన్లీ ఇసుక మాత్రమే. ఆ ఇసుకను నేను అందులో అలా ఉంచాను. కలబంద గుజ్జులో చక్కగా ముంచండి. చక్కగా చక్కగా ముంచేసి మొత్తము గుజ్జంతా వైట్గా ఉండేదానికి అంటి పెట్టే విధంగా ఉండి చక్కగా నాటుకోండి. చూసారా కొమ్మని నేను ఎలా నాటానో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి అన్నమాట. ఆ విధంగా క్రాస్గా నాటాను. 45 డిగ్రీ యాంగిల్లో నేను నాటాను అన్నమాట. అలా నాటడం వల్ల ఆ కింద మనం ఇసుకలో నాటిన కాండానికి వాటర్ అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. ఒకవేళ అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ కాండం కుళ్ళిపోయి మనకు ఆ కొమ్మ వేస్ట్ అయిపోతుంది. ఈ విషయము మా పిన్ని ఎప్పుడు చిన్నప్పుడు అలా చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కూడా అలాగే చేస్తూ ఉంటుంది. నాకు డౌట్ వచ్చి నేను అడిగితే ఆమె చెప్పింది అనమాట, రూట్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది ఇలా అని. ఇది మీరు ఇప్పుడు కూడా ఈ విధంగానే ఇంక నుంచి అలా ఫాలో అవుతూ ఉండండి. చక్కగా కొమ్మను నాటినాక లోతుగా పెట్టి ఆ కొమ్మ కదలకుండా చక్కగా మనము పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకొని పైన కూడా చక్కగా కలబంద గుజ్జు మనం కొమ్మను పైన కట్ చేసాం కదా అక్కడ పెట్టుకోవాలి. ఇంకా మనము ఆవు పేడ దొరికితే చక్కగా పెట్టుకున్న బాగుంటుంది. ముద్దలా చేసేసి పెట్టుకున్న పైన కాండం అనేది ఎండకుండా ఉంటుంది. ఈ విధంగా కొమ్మలను మీరు కూడా ట్రై చేయండి. అలాగే కలబంద లేకపోతే దాల్చిన చెక్క కానీ పసుపు పొడిలో కొంచెం నీళ్ళు కలిపి ముద్దలా చేసి అది కూడా పెట్టుకోవచ్చు. తేనెను కూడా పెట్టుకోవచ్చు. మనము కొమ్మలన్నింటినీ 45 డిగ్రీలో నాటుకొని అలాగే కొన్ని చిన్న చిన్న కొమ్మలు కూడాను వేస్ట్ కానివ్వకుండా మనము నాటుకుందాం అన్నమాట. ఈ విధంగా నాటితే మనకు అందులో కొన్ని మొక్కలైనా వస్తాయి కదా. ఆ మొక్కలు వచ్చినాక వాటిని మన ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మన రిలేటివ్స్ కానీ ఎవరికి కానీ గిఫ్ట్గా ఇవ్వచ్చు అన్నమాట. గిఫ్ట్గా ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అన్ని కొమ్మలను కూడాను చక్కగా ఇలాగే నాటుకోండి. నాటేసుకుంటే రిజల్ట్స్ అన్నది చాలా బాగుంటుందండి. మరి మనము చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మలు కూడా చక్కగా నాటుకుందాం. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితులను కదలనివ్వకూడదండి. డిస్టర్బెన్స్ చేయకూడదు, వాటికి డిస్టర్బ్ చేయకూడదు. ఎక్కడ మనం పెడితే కదలకుండా ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. అలాగే మనము దీనిని నీడ పట్టులోనే ఉంచాలన్నమాట. ఎండ తగిలే విధంగా ఉండకూడదు. అప్పుడప్పుడు వాటర్ను స్ప్రే చేస్తూ ఉండాలి. ఒకవేళ మనం ఇసుక కనుక ఎండిపోయినట్టుగా ఉంటే మరీ ఎక్కువ నీళ్ళు వేయకూడదు, కొంచెం వాటర్ స్ప్రింక్లింగ్ స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. కొమ్మలన్నింటినీ చక్కగా నాటేశానండి. చిన్న చిన్న కొమ్మలను కూడా వేస్ట్ చేయకుండా అన్నిటినీ నాటేశాను. చూద్దాం ఎలా ఉంటుందో రిజల్ట్. రిజల్ట్ కానీ వచ్చింది మంచిగా అంటే మొక్కలన్నీ నేను పంచిపెట్టడానికి సిద్ధంగా ఉంటాను. ఇదివరకే చామంతులు బోల్డ్ మొక్కలు అందరికీ పంచిపెట్టాను. ఇవన్నీ ఇదిగోండి ఈ విధంగా పెట్టాను. ఈ చివరిలో మనకు కనబడుతుంది ఏంటంటే అది పాత కొమ్మలు అనమాట. మనం ఊరు వెళ్ళేటప్పుడు మా పిన్ని ఇచ్చింది ఆ కొమ్మలు, అవి నాటి చూడు అని చెప్పి నేను పెట్టాను అన్నమాట. అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అవి ఆకులు ఎండిపోయాయి, అందులో ఏంటి రిజల్ట్ వస్తుందా ఏంటి అన్నది నాకైతే తెలియదు. ఈ విధంగా నాటి పెట్టుకోండి. ఇదిగోండి పెట్టినాము, కొమ్మ పెట్టాము, ఇసుకలోనే పెట్టాను. రిజల్ట్ ఎలా ఉంటుందన్న తెలియదు. ఒకవేళ రిజల్ట్ వస్తే హ్యాపీ, మొక్క బతికితే, లేకపోతే ఇంతకు ముందు ఉంది నా దగ్గర, ఇది ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పి నేను పెట్టాను అనమాట. ఈ విధంగా వాటిని అన్నిటిని మనము ఒక చోట పెట్టుకోవాలి. అక్కడ నీడగా ఉండే చోట నేను పెట్టాను అన్నమాట. ఇది ఒక సిమెంట్ సీడీలా ఉంటుంది దాని కింద అన్నమాట. చక్కగా ఉంటుంది, నీడ తగులుతూ ఉంటుంది, ఎండ అయితే దీనికి తగలదు. ఈ విధంగా పెట్టుకున్నాను. మీరు కూడా ఇటువంటి ప్లేస్లో ఉంటే పెట్టుకోండి, లేదంటే ఏదైనా చెట్టు నీడలో పెట్టండి. అవి డిస్టర్బెన్స్ అవ్వకూడదు అనమాట. రూట్స్ అలా అయితే రావు అన్నమాట. కొమ్మ కనుక డిస్టర్బ్ అయితే రూట్స్ రావు. మరి ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Happy gardening, take care.